ఈరోజు మన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ బిందు మాధవ్ సార్ గారి ఆదేశాల మేరకు Kurnool enforcement superintendent S C B Ravikumar sir గారి పర్యవేక్షణలో మేము మార్నింగ్ రూట్ వాచ్ చేయుచుండగా ఒక మహీంద్రా వెరిటో అనే కారులో అక్రమ మద్యం తరలిస్తున్నారు అనే సమాచారంకు మేము రూట్ వాచ్ చేస్తా ఉన్నాము. మన Yemmiganur మండలం ఆ గువ్వలదొడ్డి క్రాస్ వద్ద ఆ దీనిని డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో నలుగురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు వచ్చేసి ఆ కే తిమ్మాపురంకు చెందినటువంటి రంగస్వామి, ఆ పెద్ద మర్రివీడికి చెందినటువంటి ఆ రంగస్వామి, మల్లికార్జున సారీ మల్లికార్జున మరియు మన టిఎస్ కూలూరుకు చెందినటువంటి మల్లికార్జున, అట్లాగే ఎర్రకోటకు చెందినటువంటి లక్ష్మణ. ఈ నలుగురిని పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. వీళ్ళ నలుగురు కూడా కలుసుకుని అక్రమ మద్యం వ్యాపారం చేసేదానికోసము ఆ రాయచూరు నుంచి మద్యం తరలించుకొని తీసుకొచ్చి ఇక్కడ పెద్ద మర్రివీడులో డంప్ చేసి చుట్టుపక్కల గ్రామాలకు అమ్ముకోవాలని పథక రచన చేసుకున్నారు. ఆ సమాచారం మనకు వచ్చి మనం పట్టుకోవడం జరిగింది. ఆ ఈ మొత్తం పట్టుబడిన మద్యం విలువ కారుతో సహా కలిపి మూడు లక్షల దాకా ఉంటుంది. వాళ్ళను ఈ రోజు రిమాండ్ పెట్టడం జరిగింది. ప్రజలందరికీ మీడియా ముఖంగా తెలియజేయడం ఏమంటే, ఈ ఇట్లాంటి అక్రమ మద్యం ఎక్కడైనా కానీ సమాచారం ఉన్నట్లయితే మాకు తెలియజేసినచో కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. నా పేరు భార్గవ రెడ్డి, సెబ్ సీఐ Yemmiganur.